ఏంటి ఇక్కడికి నమస్తే అండి ఏంటండి ఉన్నారు అబ్బే అదేం లేదండి మీకు ఇష్టం లేకపోతే చెప్పద్దులే మీకు రెంట్ కడితే ఉండటానికి ఇల్లుంది నాకు ఇల్లున్నా అందులో నాకు లేదు మీరు ఎవరు లేని అనాథ నేను అందరూ ఉన్నా అనాథని సారీ పల్లెగారు నాకేం చేయాలో అర్థం హ్యాపీగా పెళ్లి చేసుకోండి అప్పుడు మీకు ఈ బాధలు తొలిపోతాయి అవునండి మీకు మంచి అందం ఉంది దానికి తోడు జాబ్ ఉంది మీకు తప్పకుండా మంచి మొగ్గు వస్తాడండి అంత అదృష్టం నేను ఇది అదృష్టం కాదండి మీ మంచితనం మొహం తెలియని నన్ను కాపాడి ఎన్నో సార్లు అవసరాలు కాదుకుని జీవితం విలువంటో తెలిపారు చెప్తే కొంచెం ఎక్కువగా ఉంటది కానండి నాకే గనక ఉద్యోగం ఉండుంటే మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్ళి నా ఖర్చులతో మీకు పెళ్లి చేసేవాడి అండి నా మీద మీకు అండి ఒక అభిమానం ఏంటండి మీరంటే ఇష్టం ప్రేమ ప్రేమ కూడా అవునండి ఇద్దరం కష్టాల్లో ఉన్నాం కలిసి బతకచ్చు కదా ఎలాగూ మీ చేయిన్ ఇచ్చారు చేతి గాజులు కూడా ఇచ్చారు దాంతోపాటు మీ చిట్కన వేలు కూడా ఇస్తే ¡Hola, ఈ నెల అద్దె ప్రతి నెల ఒకటో తారీఖుని కరెక్ట్గా అద్దెచ్చేస్తావు కానీ మా ఆయనకి చెప్పకండి అక్క నాకు తెలుసమ్మా అందుకే మీ ఆయన కనబడ్డ ప్రతిసారి అడుగుతూనే ఉంటాను సరే ఇంతకీ నీకు ఈ డబ్బెలే వస్తుందమ్మా ఇష్టపడి మోజీతో కట్టుకున్న మొగుడి మిషన్ పనిచేయట్లేదు అందుకే కుట్టుకునే మిషన్ వస్తానక్క

మీ మంచి ఇంకా బాగుంది. ఆ ఇదిగో అడ్వాన్స్ ఎక్కడికి పోతుందమ్మా ఉంచు సార్ కొత్తగా పెళ్ళైంది కదా ముందు ఇంటికి కావాల్సిన సామాన్లు కొనుక్కోండి హ్మ్మ్ విశాల హృదయం అండి. హస్తనమ్మా అలాస్తన్ అలాగే. ఆ ఇది హాల్ అది బెడ్రూమ్ రూమ్ పద. హ్మ్మ్ హ్మ్మ్ ఏ ముగ్గు వేస్తామని ఇందులో ఆలోచించడానికి ఏముంది ఏదో ఒకటి ఏదో ఒకటి వేసే స్వేచ్ఛ నాకెక్కడ ఉందమ్మా మొన్న నేను చిలక ముగ్గు వేస్తుంటే ఏంటే చిలక అవునండి ఎలా ఉందండి చాలా బాగుంది బ్రహ్మాండంగా ఉంది ఎవడేమన్నాడు ఈ ముగ్గు నిన్ను ఎవరు వేయమని ఎవరు వేయమని ఎవరు వేయమనకుండా నేను ఒక్కదాని వేసే ఇండిపెండెంట్ డిసిషన్స్ తీసుకుంటున్నావు అన్నమాట ఏంటి మాట్లాడమే సతీ సావిత్రి కట్టింగ్ లేవు చిలక ముగ్గు చిలకలాగా ఎవరితో ఎగిరిపోదాం అనుకున్నావా ఇది చాలా అక్క నిన్నటికి నిన్న గులాబీ ముగ్గు వేస్తే సూపర్ గులాబీ పువ్వు బ్రహ్మాండంగా వేసావే ఎవడు నేర్పాడు నీకు అంటే మీ అమ్మకి అన్నమాట నువ్వు చిన్నప్పుడు ఉగ్గుపాలతోనే నేర్చుకున్నావే మొగోడిని ముగ్గులేసి ముగ్గులోకి లాగటం ఏంటా ఈ గులాబీ ఏ వేసి జిలేబిగా ముగ్గులోకి లాగాం అనుకున్నావు అంటే ఏంటి పేరు కూడా నీకు పేరు కూడా చెప్పాలండి ఎవడవాడు చెప్పు చెప్పలే చెప్పు అయినా ఇలాంటి అనుమాన పక్షిని నువ్వెలా పెళ్లి నేను లాల్ బహదూర్ స్టేడియం ఎదురుగా ఎస్టీడీ బూత్ లో పనిచేసేదాన్ని ఈ పొట్టోడు రోజు క్రికెట్ కిట్ లో పట్టుకుని లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతుండేవాడు అంతేకాదు అజారుద్దీన్ లక్ష్మణ్ ఇద్దరుతో నవ్వుతూ మాట్లాడేవాడు ఇండియా పాకిస్తాన్ వన్ డే మ్యాచ్ జరిగితే చూడాలని సర్దా వేసి ఇతన్ని టికెట్లు అడిగాను

జాగ్రత్త ముగ్గు వేసేటప్పుడు ఏ ముగ్గు మీ ఆయనకి ఇష్టమో ముందు తెలుసుకుని వెయ్యమ్మా కాఫీ పెట్టను వెండి కూరగాయలు కూడా వేస్తా చూ నమస్ హలో ఏం బాబు కాఫీ నువ్వే పెడతావా నేనే పెడతానమ్మా బాబు కూరగాయలు కూడా నువ్వే కోస్తావా వంట కూడా నేనే చేస్తానమ్మా వినవా వంట కూడా ఓకే ఇందులో అంత ఆశ్చర్యమే ఉంది మొగుడు పెళ్ళాలనక ఒకరికొకరు తోడు నీడుగా ఉండాలి పిలిచారండి ఏంటె గొంత చింత కొడు పిలుస్తుంటే బయట ఏం చేస్తున్నావు నువ్వు మార్కెట్ లో ముగిస్తున్నానండి అంటే లోపల మందు కొడుతాననే కదా నీ అభిప్రాయం ఏమండి ముగ్గికి పెద్దకి ఏమన్నా సంబంధం ఉందా కొపాల్ నేను చెప్తున్నాను నాకు ఈ దరిద్రుడు అయ్యో తప్పు నానా అలా చెప్పకూడదు మనకు టీవీ నచ్చకపోయినా మార్చుకోవచ్చు పాల్లోడ పేపర్ లోడు నచ్చకపోయినా తీసేయొచ్చు కానీ నచ్చినా నచ్చకపోయినా డాడీని మాత్రం మార్చుకోలేమమ్మా అంటే ఉద్దేశం

మీరు మారండి ఎందుకు ఎందుకు మిడ్ నైట్ మసాలా చూసి నిన్ను సిమ్రాన్ లాగా చీర కట్టమన్నానా లాగా మిడ్డీలు వేయమన్నానా కరిష్మా లాగా చరిష్మ లేకపోయినా సరే ఆర్తి లాగా ఆరోస్కోమని చెప్పాను అసలు ఏ మగాడికైనా పెళ్ళాం కన్నా ప్రతి ఆడది అందంగా కనిపిస్తుంటే కట్టిన పాపానికి మేం మిమ్మల్ని భరిస్తుంటే మీరేంటే వాడేవన్నో చూసి హృతిక్ రోషన్ లాగా బాడీ పెంచండి రజనీకాంత్ లాగా బీడీ కాల్చండి అని ఎందుకే మూడ్ ఆఫ్ చేసి మమ్మల్ని హాఫ్ తాగేలాగా చేస్తారు బారు కెళ్ళడానికి భారీ కన్నా భారీ రీజన్ ఏమైనా కావాలా అక్కర్లేదు వెళ్తానా కర్మ మనం రొటీన్ గా మిడ్ నైట్ కాకుండా పట్టపగలే ఎందుకు మందు కొడుతున్నామో తెలుసా మన ఎదురింటి ఎదవ కారణంగా మన పెళ్లాల చేతులు మనం అవమానం పొందాం కాబట్టి మామూలు అవమానం కాదు యుద్ధంలో పారిపోయిన సద్దాం హుస్సేన్ కన్నా ఐశ్వర్య రాయ చేతుల్లో చీ కొట్టించుకున్న సల్మాన్ కన్నా భయంకరమైన అవమానం ఇప్పుడు మనం ఏం చేస్తాం ముందు మందు కొడదాం తర్వాత వాడి కొట్టించుకోపోతే వాడిని కిడ్నాప్ చేసి మరీ కొడదాం కిడ్నాప్ చేత ఏది చేత కాదు ఒకసారి చేస్తే అదే అలవాటు కడిగేస్తే తల యా తుడిచేస్తే మిలమిల మెరిసే నండి వీడే నా చందు అంటే తల్లాడే నలుపుకి మిలమిల మెరిసే మెరుపుకి చందు వాషింగ్ సర్వీసెస్ ఏం రాళ్ళ స్కూటీ తుడుచుకుంటున్నాడు లేదు దేనికి స్కూటీలు కడిగి పెళ్ళా నైటీలు తిగి కాళ్ళు పిసికి కుక్కలాగా తోకాడించడానికి అందులో తప్పే ఉంది ఇలాంటి వాడు ఒక్కడి ఈ రాష్ట్రంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఆడళ్ళందరూ మోగు కరెక్ట్ ఆడారు చెప్పేవాళ్ళు ఆ సిచ్యువేషన్ రాకుండా ఉండాలనేగా మనం హైజాక్ చేస్తున్నాం హలో ఫ్లైట్ ని హైజాక్ చేస్తారు మనుషులు కిడ్నాప్ చేస్తారు వీడికి జనరల్ నాలెడ్జ్ ఎక్కువే వీడిని కిడ్నాప్ చేయాల్సిందే కుదరదు నేను వంట చేయాలి అబ్బా ఇంత చెప్పినా కూడా వీడు ఇంకా వంట చేస్తానంటున్నాడంటే వీడిని కిడ్నాప్ చేస్తే అబ్బా అంటే ఖర్చులో ఉన్న మొత్తం మంది పెట్టావా సడన్ గా పడిపోయాడు ఆరు నెలల నుంచి ఉతకలేదు నేను ఎక్కడున్నాను నన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళు లేరి ఎవరు మహార్ బావ నేను శ్రీకృష్ణుడి నేను అర్జెంట్ని ఏ నాతో మీకు పనేంటి ఎందుకు తీసుకొచ్చారు నీకు పరిపూర్ణమైన సంసార జ్ఞానాన్ని బోధించడానికి సరిగ్గా బిన్నే విన్నాను వీడికి ఇలా చెప్తే వినడలు ఏం చేయమంటాను ఆగ్గు అర్జున రీసెంట్గా మ్యారేజ్ అయింది తగలరా అని చోట తగిలితే ప్రాబ్లం అయితే ఓకే చూడు ముక్క భార్య అంటే ఎవరు బంతి భర్త్ అంటే ఎవరు బ్యాట్ బ్యాట్ ఎప్పుడు బంతిని కొడుతుంది అలాగే భర్త ఎప్పుడు భార్యను కొట్టాలి ఇది చాలా అన్యాయం అన్యాయం అంటే సరిపోద్దా మేక మటన్ అవుద్దా కోడి చికెన్ ఆహా అర్జున నీ లాజిక్ సూపర్ అందుకే అనుభవం మీద చెబుతున్నాం విను పెళ్ళాన్ని రీజన్ ఉన్నా లేకపోయినా రోజుకు కనీసం మూడు సార్లు అయినా ఇరగొట్టాలి మన మాట వినే వరకు కొడుతూనే ఉండాలి మనమే పెళ్ళాల మాట వింటే ఫ్లూటూచుకుని డొక్కలో పొడుస్తారు んょっと